హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు కూడా మన మెడిటేషన్ కోసం కొన్ని మెడిటేషన్ క్లాసులో జరిగే కొన్ని క్లాసెస్ పాయింట్లు మనం వింటూ ఉన్నాం కదా. అంటే వ్లాగ్స్ నేను అప్లోడ్ చేస్తున్నటివి వినేవాళ్ళు ప్రతిరోజు వినే వాళ్ళకి అర్థమవుతాయండి. నేను ఏవైతే వింటున్నానో వాటిని జీవితంలోకి తీసుకొని వస్తున్నానో వాటిని మీకు వినిపిస్తున్నాను. అయితే ఒకానొక సమయంలో అన్ని వేళలా జీవితంలో ధారణ చేయాల్సిన పూర్తి హండ్రెడ్ పర్సెంట్ ఇంకా నేను తయారు కాలేదండి. ఎందుకు అంటే నాకు నేను చెక్ చేసుకుంటున్నప్పుడు ఏదో ఒక లోపం నాలో కూడా కనిపిస్తుంది. అయితే అన్నింటికీ ఆధారము మనము దేహ అభిమానంలోకి వచ్చేయడము అనేది మొదటి లింక్ అండి. ఇది దేనికైనా సరే మనం అలజడి, దుఃఖము, అశాంతి, ఏదో ఒకటి వ్యతిరేకత, అపవిత్రత, ఇలాంటివన్నీ కూడా చెడు గుణాలు. ఈ చెడు గుణాలన్నీ మనలోకి ఎందుకు వస్తున్నాయి అంటే దేహ అభిమానం అండి. దేహ అభిమానం అంటే దివ్య బుద్ధి ఉండేవాళ్ళు ఆత్మాభిమానిగా ఉంటారు, అంటే సంస్కారవంతులుగా ఉంటారు. ఆత్మాభిమాని స్థితి లేదు అంటే దాన్ని దేహాభిమాని స్థితి అని చెప్తారు. దేహ అభిమానంలో రకరకాలు వచ్చేస్తూ ఉంటాయండి. అందుకే ఎవరైనా ఏదైనా అంటే భరించలేము ముందు. ఎందుకు భరించలేము అంటే మన జ్ఞానము, మనకి ఏదైతే చిన్నప్పటి నుండి వచ్చిన సంస్కారము, దాని తెలివితేటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆ సెకండ్లో మరుగున పడిపోతాయండి. ఏదో ఒక రూపంలో అలజడికి వశమైపోయి దుఃఖభరితమైపోతాము, ఎదుటి వాళ్ళ పట్ల ఎదురు తిరుగుతాము. ఇవన్నీ కూడా దేహ అభిమానము, అహంకారం యొక్క గుర్తులండి. ఇదొక నశ. మరి దివ్య గుణాలు అంటే మంచి గుణాలు, ప్రేమ, ఆప్యాయత, అనురాగము, ఇలా స్నేహము, ఆనందము, ఇలాంటివన్నీ కూడా మంచి గుణాలైతే వాటికి వ్యతిరేక గుణాలు అసూయ, ఈర్ష్య, ద్వేషము, అభిమానము, అహంకారము, ఇవన్నీ కూడా ఆపోజిట్ గుణాలు. కాబట్టి ఇవి ఎప్పుడైతే మనలో ప్రవేశిస్తాయో లోభము, మోహము, అహంకారము, ఇలాంటివన్నీ కూడా మనలో ఏ ఒక్కటి ప్రవేశించినా సరే మిగతావన్నీ వచ్చేస్తాయండి. అక్క చెల్లెళ్ళలాగా అవన్నీ కూడా అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళలాగా. అయితే మనకు మనం ప్రశ్నించుకోవాలి. ఆ సమయంలో మనకు తెలుస్తూ ఉంటుంది, ఇది నేను మాట్లాడేది తప్పు, ఇది మాట్లాడేది ఒప్పు, నా సంస్కారం ఇది కాదు అని తెలుస్తూనే ఉంటుంది. అయితే క్రోధంకి, అభిమానానికి, అహంకారానికి వశమైపోయి నెగ్లెక్ట్ చేస్తాం. మనసు చెప్తూనే ఉంటుంది, నువ్వు వెళ్ళేది తప్పు మార్గంలో, నువ్వు మాట్లాడేది తప్పు మాటలు, నువ్వు చెప్పేది తప్పుడు విషయాలు, నువ్వు అబద్ధం చెప్తున్నావు, నువ్వు నిజం చెప్తున్నావు అని మనసు వ్యతిరేకిస్తూనే ఉంటుంది. కానీ మనం అహంకారంలోకి వచ్చి అభిమానంలోకి వచ్చేసి వాటన్నింటినీ నెగ్లెక్ట్ చేసేస్తాం. ఆ సమయానికి ఏదో ఒక బలహీనతకు వశమైపోతూ ఉంటాము. చెప్పాను కదా, అంటే నేను చెప్పడం కాదు, భగవంతుని యొక్క వాక్యాలండి. అందుకే ఉదాహరణగా దుర్యోధనుడికి చూపెట్టారు. దుర్యోధనుడికి అహంభావం, అహంకారం ఎక్కువండి, అభిమానం అభిమానం ఎక్కువ, అహంకారం ఎక్కువ. నాకు మించిన రారాజులు ఎవరు లేరు అంటారు. కానీ సామెత ఉంది కదా, తాడిని తన్నేవాడు ఒకడుంటే వాడు తలదన్నేవాడు ఇంకొకడు ఉంటాడు అని సామెత ఉంది కదా. ఎవరికి వాళ్ళమే గొప్ప వాళ్ళు అనుకుని విర్రవీగిపోతూ ఉంటాము. అది గొప్పతనం కాదండి. ఎప్పుడు కూడా నిండుగా ఉండే ఫలాలతో వృక్షం ఎలాగైతే వంగి ఉంటుందో అలాగ మన వ్యక్తిత్వము, మన సంస్కారము అందరి పట్ల సమభావం కలిగి వంగి ఉండాలండి. అయితే మనము ఒకానొక సమయంలో ఏదైనా వశమైపోయి ఎవరికైనా మంచి చెప్పడానికి ప్రయత్నం చేసినా సరే వాళ్ళు నెగ్లెక్ట్ చేశారంటే మనకు కోపం వచ్చేస్తుంది, వెంటనే కోపం వచ్చేస్తుంది. వీళ్ళు ఎంత చెప్పినా వినట్లేదే అని, నెగ్లెక్ట్ చేస్తున్నారే అని కోపం వచ్చేస్తుంది. అది కూడా అహంభావానికి మొదటి పాఠమేనండి, మొదటి అంశం అంటారు, పాఠం కాదు, మొదటి అంశమే. వాళ్ళు వినని వినకపోని మనం చెప్పే సైలెంట్గా అయిపోవాలి. అలాగని వాళ్ళు వినలేదు అంటే వదిలేసుకోవడం కూడా ఒక ఉత్తమమైన లక్షణమే. చెప్పడం మన వంతు, వినడం వినకపోవడం వాళ్ళ సంస్కారానికే వదిలేయాలి. అయితే ఎదుటి వాళ్ళు కూడా అదే పద్ధతిలో మూవ్ అయ్యారంటే అప్పుడే గొడవలు జరుగుతూ ఉంటాయండి. మాకు ఈరోజు క్లాసులో కూడా చెప్పారు, గొడవలు కట్లాటలు చేస్తూ ఉండేవాళ్ళు ముళ్ళు అని చెప్తారు. ముళ్ళు అంటే అడవిలో ముళ్ళు ఏం చేస్తుంటాయి, మన దారిన మనం పోతూ ఉంటే ఆ ముళ్ళు గుచ్చేస్తూనే ఉంటాయి. ఎంత జాగ్రత్తగా వెళ్ళినా సరే ఆ ముళ్ళ పొదలు ఏదో ఒక రూపంలో మనకు తగులుకొని మనల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. ముళ్ళు అనేది చెడు గుణాలకు చెప్తారు, పుష్పాలు అనేది మంచి గుణాలకు చెప్తారు. పుష్పాలు అనేవి తక్కువగా ఉన్నాయి ఇప్పటి ఈ వర్తమాన సమయంలో. ముళ్ళు అనేవి పూర్తి ప్రపంచం, ముళ్ళ అడవి పూర్తి ప్రపంచంలో అనేక రకాల ముళ్ళుతో కూడిన మనుషులు ఉన్నారు. జంతువులకి ఏమీ పోల్చట్లేదు కదా, మనుషులకే పోలుస్తున్నారు. మా జంతువులు చూడండి, కొన్ని జంతువుల్లో సాత్వికత ఎంత బాగుంటుంది, కొన్ని జంతువులు క్రూరంగా ఉన్నా సరే సందర్భాన్ని బట్టే క్రూరత్వాన్ని చూపిస్తాయి. కానీ వాటికి నిజమైన సాధుత్వం ఉంటుందండి. మనం చేసే కర్మలు బట్టే అవి కూడా వాటి క్రూరత్వాన్ని చూపిస్తూ ఉంటాయి. అయితే మామూలు మనుషులు అయిన మనకు కూడా కోపావేశాలు ఉంటాయి కదా అంటారు. మరి కోపావేశాలు ఉండే వాళ్ళని సాధారణ మనుషులు అంటారు. శాంత స్వభావులు, మరి గుణస్వరూపులు, స్నేహమయులు, ప్రేమమయులు వాళ్ళని మహానుభావులు, మహాత్ములు, పుణ్యాత్మలు, శ్రేష్టాత్మలు అని ఇలా పిలువబడతారు.
అయితే మనకు క్రోధం అనే అంశాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. క్రోధం కూడా ఒక ముల్లేనండి, లోభం కూడా ఒక ముల్లే. ముళ్ళేం చేస్తుంటాయి? గుచ్చడమే వాటి పని. పుష్పాల పని ఏంటి? ముళ్ళను చూస్తే పక్కకి తప్పుకొని వెళ్ళిపోతారు. పుష్పాలను చూస్తే ఆగి ఆలోచించి వాటిని స్పర్శించాలని కోరుకుంటారు, వాటిని చూసి ఆనందపడతారు, వాటిని చేతికి తీసుకుంటారు, ఇలా రకరకాలుగా వాసన చూస్తారు, ఇలా రకరకాలుగా వాటిని అవి చూస్తేనే వీళ్ళు ఆకర్షింపబడతారు మనుషులు. అయితే మనలోని గుణాలను మనం మంచిగా పరివర్తన చేసుకోవాలి. కానీ మనం అహంకారం అభిమానంలోకి వచ్చి ఎదుటి వాళ్ళని హింసించే అధికారం మనకు లేదు కదా. ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారు, ఏ ఆలోచనతో చెప్తున్నారు అనేది కూడా మనం ఆలోచించాలి. వెంటనే ముళ్ళు గుచ్చేయడం కాదు, అది మన వ్యక్తిత్వం కాదు. ఇంతకుముందు మనం అలా ఉండేవాళ్ళం కాదు. మొదట అంటే ఈ జన్మలోనే మొదట మనం అలా ఉండేవాళ్ళం కాదు. మధ్యలో వచ్చిన ఈర్ష్య, ద్వేషము, అసూయ ఇలాంటి వాటికి వశమైపోయి మనం ఇలా తయారవుతున్నాము అనేది మన స్వయం చెకింగ్ ద్వారా మనకు అర్థమవుతుందండి. స్వయం చెకింగ్ అంటే స్వయంలో చెక్ చేసుకున్న వాళ్ళే చేంజ్ చేసుకోగలుగుతారు. చెక్ చేసుకున్నప్పుడు ఇది పొరపాటు, ఇది మంచిది, ఇది కరెక్ట్ వేలో కరెక్ట్ దారిలో మనం వెళ్తున్నాము అనేది మన మనసే చెప్పేస్తుందని అనుకున్నాం కదా. కాబట్టి చెక్ చేసుకొని చేంజ్ చేసుకునే ప్రయత్నాన్ని మనమే చేయాలండి. వేరే వాళ్ళు చేస్తే మనం ఒప్పుకునే స్టేజీలో ఇప్పుడు ఎవరము లేము కదా. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే తప్పకుండా ఒక like and share please friends.